Tirumala శ్రీవారి laddu ప్రసాదాలకు ఉపయోగించే ముడి సరుకులో భారీ అవినీతి జరిగిందన్నారు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి, టీడీపీ నాయకుడు నరసింహ యాదవ్. స్వచ్ఛమైన నెయ్యి టెండర్లను ఉన్నఫలంగా రద్దు చేసి ఢిల్లీ ఏజెన్సీకి నెయ్యి టెండర్లు ఇవ్వడంలో భారీ అవినీతి జరిగిందంటున్న నేతలతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
గుర్తొచ్చేది tirumala laddu. ఎందుకంటే తిరుమల శ్రీవారి దర్శనం చేసుకున్న అనంతరం laddu కోసం భక్తులందరూ కూడా ఎగబడతారు. అటువంటి లడ్డూలో కల్తీ జరిగిందంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనం రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే ఈ లడ్డూలో తయారీ చేసే దాంట్లో దిట్టం తగ్గింది, అదేవిధంగా గతంలో ఏదైతే ఐదేళ్ల పాలనలో దీనికి జంతువుల యొక్క కొవ్వుతో తయారు చేసినటువంటి నెయ్యిని వాడారని చెప్పేసి కూడా నిన్న చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు సంచలనంగా మారింది చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి టీడీపీ నాయకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు చెప్పు. అన్న చెప్పనన్న, నేను చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ కూడా నేను ఏదైతే గతంలో టీటీడీలో వాడుతున్న ఈ laddu ప్రసాదాలు కావచ్చు, అదేవిధంగా ఇతర ఏ ఏదైనా ముడి సరుకుల్లో కావచ్చు నెయ్యి సరఫరా చేసే దాంట్లో ముఖ్యంగా జంతువుల యొక్క ఈ నెయ్యి వాడినారని చెప్పేసి కూడా నిన్న మాట్లాడడం జరిగింది. ఇది ఎంతవరకు నిజమంటారు, అసలు ఏందన్న?
ఖచ్చితంగా కూడా గతంలో ప్రసాదాల విషయంలో గత ఐదు సంవత్సరాలు జరిగిన తీరు చూస్తే ప్రసాదాల నాణ్యత లోపించిందనే విధంగా అందరూ కూడా తెలుసు, భక్తులందరికీ కూడా. కానీ ఆ రోజు జరిగిన కొన్ని సంఘటనలు చూస్తే అన్నదానం క్యాంటీన్లో జరిగినప్పుడు మేము వెంటనే కూడా వెళ్ళడం జరిగింది. అన్నదాన క్యాంటీన్లో ఏ విధంగా జరుగుతుంది, సరుకులు ఏమని అప్పుడు పోయి చెక్ చేసినప్పుడు అప్పుడే కూడా ఈ నెయ్యి క్యాంటీన్కి సంబంధించి నెయ్యి దీనికి సంబంధించిన స్టోరేజ్ ఉన్న కొంతమంది వ్యక్తులు వచ్చి చెప్ప చెప్పడం జరిగింది. నెయ్యి కూడా జినైన్ నెయ్యి ఒక రెండు టిన్నులు తెచ్చి ఆ ముందర పెట్టి టెస్టింగ్ చేస్తారు. మిగతా మొత్తం కూడా ఎలాంటి ఇది లేకుండా అవన్నీ కూడా మొత్తం కల్తీ నెయ్యి ఈ విధంగా చేస్తూ ఉన్నారనేది ఆ రోజే కూడా బయటపడింది. ఆ రోజే కూడా నేను తిరుపతిలో ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా కూడా నాణ్యత లోపం ఏముందని జరిగిన విచారణ జరిపిన అనంతరం ఇవన్నీ కూడా బహిర్గతమయ్యాయి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఏదైతే నిన్న చెప్పారో అది ఖచ్చితంగా కూడా నెయ్యిలో కల్తీ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది జంతువులకు సంబంధించిన దీన్ని కల్తీ జరుగుతూ ఉన్న మాట వాస్తవం. ఇది గతంలో కూడా ఏదైతే నెయ్యికి సంబంధించి ఎవరు సప్లై చేసినారు, ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా దాంట్లో ముడుపులు ఎవరెవరికి అందాయి అనేది కూడా మొత్తం బహిర్గతమవుతుంది. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు లేదా సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఏదో ఆ యొక్క ప్రకటనకు ఏదో దాన్ని సర్దుకునే విధంగా చెప్పడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా కూడా ఎవరైతే ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించి ఆయనకు చర్యలుంటాయి. అదేవిధంగా ఇద్దరు చైర్మన్లుగా వ్యవహరించిన వ్యక్తులు కూడా దీంట్లో ఖచ్చితంగా కూడా వాళ్ళు దీనికి బాధ్యులు అవుతారని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ టీటీడీలో జరిగిన అన్ని అవినీతి అక్రమాలపైన కూడా త్వరలోనే కూడా బట్టబయలు కాబోతా ఉన్నారు. అందుకే వీళ్ళు భయపడి ఈ విధమైన స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారని తెలియజేస్తాం.
ఇంకా మనతో పాటు రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుస్తుంది. అన్న చెప్పండి అన్న, ఇప్పటికీ నిన్న చంద్రబాబు చేసే చంద్రబాబు నాయుడు ఏదైతే చేశాడో జంతువుల యొక్క కళేబరాలతో తయారు చేసిన నెయ్యిని గతంలో వాడారు, దానికి సంబంధం అందుకే లడ్డులో దిట్టం తగ్గిందని చెప్పేసి కూడా అంటున్నారు. నిజంగా ఇది వాస్తవాలంటే మీ మీ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం మీ దగ్గర ఉంది, అది ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
భక్తుల మనోభావాలతో ఆడుకున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు కానీ గమనించినట్టయితే తిరుమల క్షేత్రంలో అనేక అవినీతి అక్రమాలకు నిలయంగా మారిపోయింది. అదొక ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చారు. పూర్తిగా తిరుమలని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. పూర్తిగా టీటీడీ టీటీడీ నిధులు దారి మళ్లించడం కానీ, ముఖ్యంగా నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ నెయ్యి నాణ్యతల లోపించిన కారణంగా laddu నాణ్యత తగ్గింది, ఆ నెయ్యిలో animal fat కూడా కలిసిందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఐదు సంవత్సరాల్లో అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ టీటీడీ కానీ నిద్రపోయింది. ఇలా నాసిరకమైన నెయ్యి సరఫరా చేస్తున్నప్పటికీ ఎందుకు మీరు అరికట్టలేకపోయారు? కమిషన్ల కోసం మీరైనా కకృతి పడ్డారా? ఇది మేము రాజకీయం చేయట్లా, భారతీయ జనతా పార్టీ కానీ టీడీపీ కానీ జనసేన మేము దీన్ని రాజకీయం చేయట్లా, భక్తుల కోసం ప్రశ్నిస్తున్నాము. పూర్తిగా టీటీడీని ఒక అధికార పార్టీ నిలయంగా మార్చుకున్నారు. నియమ నిబంధనలకు వ్యతిరేకంగా అన్ని వివరించారు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దర్శనంతో స్వామివారి ప లడ్డుని స్వామివారితో భావించే భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు.
ఏదైతే సంవత్సరాల పరిపాలనలో tirumala tirupati దేవస్థానంలో అవినీతి అక్రమాలు ఈరోజు ఏదైతే laddu ప్రసాదాల్లో కూడా ఈ కల్తీ నెయ్యి ఏ విధంగా జంతువులకు సంబంధించిన కొవ్వును కలిగించి కల్తీ చేశారనేది దాని బహిర్గతమవుతాం.
ఈ ఆవు నెయ్యి దాదాపు రోజుకి పద్నాలుగు టన్నుల ఆవు నెయ్యి శ్రీవారి ప్రసాదంలో మేము వినియోగిస్తాం. అలాంటి ఆవు నెయ్యి సరఫరాలో నాణ్యత లోపించినప్పటికీ దాన్ని ఉద్దేశపూర్వకంగా దాచిపెట్టారని చెప్పి శ్రీవారి భక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. కాబట్టి వీరందరి నుంచి రాబో రోజుల్లో చట్టం ముందు ఎన్డీఏ కూటమి నిలబెడతామని చెప్పి గత పాలకులకి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తాను.
దీనికి సంబంధించి మొత్తం చూస్తే గతంలో నేను కూడా అక్కడ అన్నదాన కార్యక్రమం సరిగ్గా లేదంటే అక్కడ చూసేదానికి వెళ్ళాను నేను. ఆ రోజు వెళ్ళినప్పుడు కూడా ఎవరైతే ఈ నెయ్యి స్టాక్ పాయింట్కి సంబంధించి అక్కడ చూసే కొంతమంది వ్యక్తులు వచ్చి నాకు కంప్లైంట్ చేయడం జరిగింది.
మాజీ చైర్మన్ వైబీ సుబ్బారెడ్డి కావచ్చు, తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు ట్వీట్ చేస్తూ కూడా వాళ్ళు చెప్పారు, ఇది ఖచ్చితంగా కేవలం ఇది రాజకీయ కోణంలో చేసేదానికే వీళ్ళు వ్యాఖ్యానించారని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది.
ఆ రోజు రెండు వచ్చిన స్టాక్లో పల్లిగా తీసుకొచ్చిన రెండు డబ్బాలకు సంబంధించిన నెయ్యిని దాన్ని మటుకు టెస్టింగ్లో ఉంచి మిగతా నెయ్యి అంతా కల్తీ నెయ్యితో
దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఎన్నికలయ్యి మాకు నూట అరవై నాలుగు స్థానాలు వచ్చి వంద రోజులైంది.
వీళ్ళు ప్రసాదాలు చేస్తూ ఉండారని ఖచ్చితంగా కూడా కమిషన్ల కక్కుర్తిపడి వీళ్ళకి దేవుడు అంటే లక్కు లేదు, దేవుడు అంటే భయం లేదు.
ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఉంది. ఇప్పుడు రాజకీయం చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా భగవంతుని రాజకీయంలో ఇరికించి రాజకీయం చేయాల్సిన అవసరం మాకు లేదు.
ఇలాంటి వ్యక్తుల పరిపాలనలో ఏ విధంగా జరిగాయనేది ప్రత్యక్ష నిదర్శనమే ఈరోజు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో laddu ప్రసాదాల్లో కూడా వాళ్ళు కల్తీ ఈ విధంగా నెయ్యిని వాడి ఏ విధంగా భక్తుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించారో ఈరోజు స్పష్టమైంది.
మీరు వెంకటేశ్వర స్వామిని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చారు. ఎనభై ఒక్క మంది సభ్యుల్ని కరుణాకర్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు మీ ప్రభుత్వం కదా నియమించింది. టీటీడీ నిధులు ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర బా బాండ్స్లో ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం మీరు కదా చేసింది.
వెంటనే దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరిపైన చర్యలు ఉంటాయి, విచారణ జరుగుతూ ఉంది.
తిరుపతి కార్పొరేషన్కి నిధులు బదలాయించాలని ప్రయత్నం చేసింది మీరు కాదా?
దానిపైన ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది.
భక్తుల కోసం కట్టినట్టు పద్మావతి నిలయాన్ని కలెక్టర్ కార్యాలయానికి తీసుకుంది మీరు కదా?
అదేవిధంగా టీటీడీ బోర్డు చైర్మన్గా ఇద్దరు వ్యక్తులు వ్యవహరించారు.
చేసిందంతా మీరు మసి మాకు పూస్తారా? మీరు ఏ ఏ అవినీతి అక్రమాలు చేస్తారో శ్రీవారి భక్తులు అందరికీ తెలుసు.
ఆ ఇద్దరు కూడా వాళ్ళ కుటుంబానికి సమీప బంధువులు.
రాబో రోజుల్లో పూర్తి ఆధారాలతో మిమ్మల్ని చట్టం ముందు నిలబెడతామని చెప్పి భారతీయ జనతా పార్టీ గత పాలకుల్ని, వైసీపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తాం.
వాళ్ళ బంధువుల పరిపాలనలో ఏ విధంగా tirumala tirupati దేవస్థానాన్ని ఏ విధంగా లూటీ చేశారో, ఏ విధంగా ఇవాళ laddu ప్రసాదంలో కల్తీ నెయ్యిని చొప్పించారో వాటన్నిటిపైన కూడా చర్యలు ఉంటాయని కూడా ఈరోజు తెలియజేస్తాం.
ఇప్పటికే అంబాటి రాంబాబు కూడా మాట్లాడుతూ దీన్ని ఏసీబీతో అంటే దీన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కూడా ఆయన చెప్ చెప్పడం జరిగింది. దీన్ని ఏ విధంగా
ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేస్తాం. దీంట్లో పాత్రదారులు, సూత్రధారులు, వాటాదారులు అందరినీ చట్టం ముందు నిలబెట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
విజయసాయి రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
ఇది మొత్తం మీద చూసుకుంటే లడ్డూలో ఏదైతే అవకతవకలు జరిగాయి, లడ్డూలో నాణ్యత తగ్గింది, అదేవిధంగా లడ్డూల యొక్క తయారీలో ఏదైతే జంతువుల యొక్క కళేబరాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా జంతువుల నుంచి తీసిన కొవ్వుతో తయారు చేస్తారు అని చెప్పేసి నిన్న ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు పెద్ద దుమారమే లేపుతున్న నేపథ్యంలో ఇటు టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకా తీవ్ర స్థాయిలో ఇంకా మున్ముందు ఇంకా అనేక విషయాలు బయట పెడతామని చెప్పేసి కూడా తీవ్ర స్థాయిలో అభ్యంతరం చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
విజయసాయి రెడ్డి ఒకటి గుర్తుపెట్టు. టీటీడీ చైర్మన్ పదవి ఐదు సంవత్సరాలు ఎవరికి ఇచ్చారు మీరు? Tirupati urban development authority chairman ఏ వర్గానికి ఇచ్చారు మీరు ఒకసారి ఏదైతే గురి గింజ సామెత కాదు, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను కూడా మీరు ఏదైతే అన్ని వర్గాల ప్రజలను కూడా మీరు ఇబ్బంది పెట్టి ఏ విధంగా వాళ్ళతో మీరు ఈ ఆటలాడుకున్నారో రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో పదకొండు సీట్లకు పరిమితమైన సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఇంకా మీరు.
కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి.
కాబట్టి.